లైన్ లో ఉండండి.
కాకుండా.
శ్రీకాకుళం ఇన్ఛార్జ్ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ప్రస్తుతం మనతో టెలిఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్ గారు, ప్రస్తుతం ఈ ఘటన నిజంగా చాలా బాధాకరం. అక్కడ సిచ్యువేషన్ ఏంటండి?
ఎస్ అమ్మ, నమస్తే అండి. చాలా బాధాకరం, ఎందుకంటే ఏకాదశి కార్తీక మాసంలో ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళడం అనేది ఇక్కడ జనరల్ గా చాలా మందికి ఆనవాయితీ అండ్ బాగా పుణ్యదినం కింద భావిస్తారు. అయితే దురదృష్టకరం ఏంటంటే 4 నెలల క్రితం ఈ టెంపుల్ ని ఒక లోకల్ ఎన్జిఓ ఈ టెంపుల్ వాళ్ళు కట్టడం జరిగింది. ఈ 4 నెలల్లోనే వాళ్ళు ఒక విశిష్టమైన అభిమానం ప్రజానికానికి రావడం, మొదటిసారిగా అంటే ఒక 5,000 6,000 హోల్డ్ చేసే కెపాసిటీ టెంపుల్ సుమారు ఒక 25,000 మంది అక్కడ టెంపుల్లో స్వామివారిని దర్శించుకోవడానికి రావడం ఈ దురదృష్టమైన సంఘటన జరిగిందనేది ఇక్కడ అందరూ చెప్తున్నట్టు విషయం. అయితే సుమారు ఇప్పుడు ఒక 9 మంది మహిళలు, ఒక బాలుడు కొంచెం మనం కోల్పోవాల్సి వచ్చింది. హాస్పిటల్లో కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మెరుగైన చికిత్స కోసం లోకల్ సిహెచ్సి హాస్పిటల్కి ఒక 5 మంది అడ్మిట్ చేయడం జరిగింది. చాలా బాధాకరం ఇలాంటి ఇన్సిడెంట్ జరగడం. మేము కూడా వెంటనే నేను లోకల్ శాసనసభ్యురాలు అలాగే మినిస్టర్ అచ్చెన్నాయుడు గారు కూడా ఈ సైట్ దగ్గర ఇన్సిడెంట్ దగ్గర ఉన్నారు. నేను కూడా ఆన్ the వేలో ఉన్నాను. అందరూ కూడా వెళ్ళి ఆ కుటుంబ సభ్యులకి ధైర్యం చెప్తూ మరి ఎక్కడైనా అక్కడ వెంటనే అలర్ట్ చేయాల్సిన ఏమైనా ఉన్నా కూడా మేము చర్యలు తీసుకుంటాము.
అయితే కొండపల్లి శ్రీనివాస్ గారు, ప్రస్తుతం ఈ ఆలయం ప్రభుత్వ ఆధీనంలో లేదు, అది నిర్వాహకులు మాత్రమే, మీరు చెప్తున్నట్లుగా ఎన్జిఓ నిర్వాహకులు మాత్రమే దీన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పుడు దీనికి పూర్తి బాధ్యత ఆ నిర్వాహకులదే అవుతుందా?
అవును, చూస్తున్నామమ్మా, మేము చూస్తున్నాము. చూసి వెళ్ళి అక్కడ ఏం చేయాలి, ఎలా అంటే అక్కడ ఉన్నటువంటి ఫస్ట్ మనం ఉన్న ఇన్సిడెంట్ కి చేయాల్సిన చర్యలు ముందు తీసుకుందాము. తర్వాత మనం నెక్స్ట్ ఏం చేయాలనేది కూడా మనం కార్యరూపం చేద్దాం.
ఏకాదశి కార్తీక మాసం ఆ ప్రాసెస్ తెలిసి చాలా మంది ఫాస్టింగ్ ఉండి మరీ ప్రత్యేక పూజలు చేసేందుకు అక్కడికి వచ్చారు. అయితే ఒక్కొక్కళ్ళు ఇంతమంది వస్తారని ముందు ఊహించకపోవచ్చు, కానీ ఇంత ఇలాంటి ఆలయానికంటే 4 నెలల క్రితమే మొదలైన ఈ ఆలయానికి ఇంతమంది వస్తారని నిజంగా ఊహించలేదేమో. కానీ అక్కడ ఏర్పాట్ల విషయమైనా అక్కడున్న నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కనీస అవగాహన లేకుండా పోయిందంటారా?
అంటే ఒకసారి ఉన్న అంటే వాస్తవ పరిస్థితులు ఏంటో పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి దాన్ని ఏంటి అసలు ఎందుకు జరిగింది ఇలాగా అంటే ముందుగా ఎంక్వైరీ అంటే ఎస్టిమేటెడ్ ఎంతమంది అనుకున్నారు, ఎంతమంది ఎలా రావడం జరిగింది, ఏ రకంగా జరిగింది అనేది కంప్లీట్ గా డీటెయిల్డ్ అనాలిసిస్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాతే మనం ఏదైనా మనం మాట్లాడాల్సిన అవసరం ఉందమ్మా ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ సున్నితమైన విషయం ఇక్కడ. కానీ ఏదేదైనా మనం ఈ ఇన్సిడెంట్ జరగడం మనందరం దురదృష్టకరం. ఒక 10 మంది నష్టపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం అనేది నేను భావిస్తున్నాను.
నిజమే శ్రీనివాస్ గారు, 9 మంది ఇప్పటికే మృతి చెందారు, చాలా మంది ఇంకా గాయాలు పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది?
వాళ్ళు అంటే ఇప్పుడు ఉన్నటువంటి న్యూస్లోని ఒక 9 మంది మహిళలు, ఒక బాలుడు, మొత్తం కలిపి 10 మంది చనిపోవడం అయింది, అంటే కోల్పోవడం జరిగింది. మిగతా వాళ్ళందరూ కూడా కొంచెం స్టేబుల్ గానే ఉన్నారు. సో మెరుగైన ఇంకేదైనా చికిత్స కావాలన్నా కూడా వెంటనే అలర్ట్ అయ్యి పెద్ద హాస్పిటల్ నియరెస్ట్ ఉన్నటువంటి బిగ్గర్ హాస్పిటల్ తీసుకెళ్ళడానికి కూడా కార్యాచరణ చేస్తాం. బట్ అలాంటి ఇన్సిడెంట్ అయితే ఏం లేదు. ఉన్నట్టు వాళ్ళందరూ కూడా సిహెచ్లో ట్రీట్మెంట్ జరుగుతుంది, అనాలిసిస్ చేయడం జరుగుతుంది అన్నమాట.
Right, thank you Kondapalli Srinivas గారు.